హాయ్ ఫ్రెండ్స్, స్విట్జర్లాండ్లోని మంచు కొండల్లో ప్రతి ఏటా జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్ మీటింగ్ జరుగుతుంది. అసలు ఈ మీటింగ్ వెనకున్న అసలైన స్టోరీ ఇన్డెప్త్గా జస్ట్ టూ మినిట్స్లో తెలుసుకుందాం. ఈ మీటింగ్ని నైన్టీన్ సెవెంటీ వన్లో ప్రొఫెసర్ Klaus Schwab స్టార్ట్ చేశారు. ఇది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. సింపుల్గా చెప్పాలంటే ప్రపంచాన్ని శాసించే పవర్ సెంటర్స్ అన్నీ ఒకే చోట కలిసే మీటింగ్ అనమాట. మన ప్రధాని మోదీ లాంటి world leader, Bill Gate, Elon Musk లాంటి టాప్ బిలీనియర్ మరియు నోబెల్ ప్రైజ్ విన్నర్స్. ఇక్కడ మెయిన్ గా జరిగేది నెట్వర్కింగ్, బ్రెయిన్ స్ట్రోమింగ్. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న మేజర్ ఛాలెంజెస్ గురించి వీళ్ళు ఇక్కడ డిస్కస్ చేస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మన జాబ్ మార్కెట్ ఎలా ఉండబోతుంది, పర్యావరణాన్ని కాపాడడానికి గ్రీన్ ఎనర్జీలో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కావాలి, ధరల పెరుగుదల లేదా ఇన్ఫ్లేషన్ ని ఎలా కంట్రోల్ చేయాలి, ఇలాంటి టాపిక్స్ వీళ్ళు డిస్కస్ చేస్తారు డీప్ గా. ఇక్కడ చిన్న జోక్ ఏంటంటే, పర్యావరణం గురించి మాట్లాడే ఈ లీడర్స్ అందరూ ప్రైవేట్ జెట్స్లో వస్తారు. ప్రైవేట్ జెట్స్లో రావడం వల్ల ఎంత పొల్యూషన్ జరుగుతుందో మనకు అందరికీ తెలుసు కదా. సో దీని గురించే ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తుంటారు ఈ మీటింగ్ గురించి. విమర్శలు ఎలా ఉన్నా సరే ఇండియా లాంటి దేశానికి ఇది చాలా మంచి ఆపర్చునిటీని కలిగిస్తుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న మన దేశానికి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చాలా ముఖ్యం. సో ఇన్వెస్ట్స్ ఇన్వెస్టర్స్ అందరూ వచ్చి కలిసే మీటింగ్ ఏదైనా ఉంది అంటే అది కేవలం దావోస్ మీటింగే. అయితే ఈ మీటింగ్లో తీసుకునే డెసిషన్స్ మన జీవితాన్ని మారుస్తాయంటారా? మీరేం నమ్ముతున్నారు? కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ గురించి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.